అయోధ్యలో జన్మించిన మధురకవి ఆళ్వార్ చిన్ననాటి నుంచే జ్ఞానం కోసం తపించేవాడు. ఎన్ని శాస్త్రాలు చదివినా మనసుకు తృప్తి కలగలేదు. నిజమైన సత్యం ఎక్కడ ఉంది అనే ప్రశ్న అతని మనసులో నిలిచిపోయింది. ఒకనాటి రాత్రి దూరదక్షిణ దిశలో ఒక మృదువైన వెలుగు అతనిని పిలిచింది. ఆ వెలుగును వెంబడిస్తూ మధురకవి దక్షిణ భారతదేశానికి ప్రయాణమయ్యాడు. చివరికి తిరుక్కురుగూర్ చేరుకుని ఒక తామరింద చెట్టు కింద నిశ్చల ధ్యానంలో ఉన్న నమ్మాళ్వార్ను దర్శించాడు. మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ను ఒక లోతైన ప్రశ్న అడిగారు. చిన్నదానిలో పుట్టి చీకట్లలో ఉన్నది ఏంటి? దానిలో ఏముంటుంది? అది ఏం తింటుంది? నమ్మాళ్వార్: ఆత్మ శరీరంలో పుట్టి అజ్ఞానంలో ఉంటుంది. దానిలోని పరమాత్మ ఉంటుంది. అది కర్మఫలాన్ని అనుభవిస్తుంది. ఆ ఒక్క సమాధానంతోనే మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ యొక్క పరమ జ్ఞానాన్ని గుర్తించారు. తన గురువు నమ్మాళ్వార్ అని గుర్తించి గురువే దేవుడని నమ్మి గురుభక్తినే తన మార్గంగా ఎంచుకున్నాడు. గురువు కోసం మాత్రమే పాడిన పాసురాలే కణ్ణినుణ్ చిరుతాంబు. ఇదే మధురకవి ఆళ్వార్ జీవిత సారాంశం. గురువును చేరిన వాడే పరమార్థాన్ని చేరగలడు.
Do like, share and subscribe.